మత్తయి సువార్త 24వ అధ్యాయం 42 నుండి చదవండి. Matthew chapter 24 from 42. ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు,
కావున
కనుక మీరు మెలకువగా ఉండుడి. ఏ దినమున మీ ప్రభు వచ్చునో తెలియదు, మెలకువగా ఉండుడి.
ఏ జామున దొంగ వచ్చునో
ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండేలా అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నం వేయనీయడని మీరు ఎరుగుదురు.
ఇంటి యజమానునికి తెలిసి ఉండెను.
44వ వచనం.
మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక
మీ పక్కలో చెప్పండి, మీరు అనుకోనని గడియలో మనుష్య కుమారుడు వస్తాడని చెప్పండి. మీరు ఊహించని గడియలో, మీరు అనుకునని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుక మీరును సిద్ధంగా ఉండండి.
మీరు సిద్ధంగా ఉండుడి.
Be ready. మీరును సిద్ధంగా ఉండండి. Therefore you must also be ready because the Son of Man is coming an hour when you do not expect him. ఊహించని గడియలు. అందుకే క్రైస్తవుడు ప్రతి క్షణం రెడీగానే ఉండాలి. ఇప్పుడే ఆయన రాకడొస్తే ఎస్ అనేటట్టుగా ఉండాలి. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, కొంతమంది క్రైస్తవులను చూస్తే, అంటే మనల్ని మనం చూసుకుంటే అసలు ఆయన రాకడే రాదన్నట్టు బతుకుతున్నాం మనం. ఏసే రాకడ ఇప్పుడు అంతలా రానే రాదు, అది ఆయన రాకడే లేదు. ఆయన రాకడ గురించి ఆలోచించేంత టైం మాకెక్కడిది? మా బాధలు, మా కష్టాలు, మా రోగాలు, మా సమస్యలు, మా అప్పులు, మా ఉద్యోగాలు, మా వ్యాపారాలు, మా కుటుంబాలు సరిపోయినాయి. అంటే ఏ కోశాన కూడా ఏసే రాకడొస్తుందన్న ఆశ, ఆలోచన, భయం, ఆసక్తి లేకుండా తయారైపోయాం చాలామంది.